రైల్వే కోడూరు నియోజకవర్గం. నా పేరు మద్దెల వెంకట సుబ్బయ్య. ఈరోజు కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ నామినేషన్ సందర్భంగా మా అధినేత పవన్ కళ్యాణ్ తరఫున, మా దళిత సోదరుల తరఫున రైల్వే కోడూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత వైసీపీ ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తలరాతలు మారలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నాయి. ఏ గ్రామం అభివృద్ధి చెందలేదు. రైల్వే కోడూరు పెద్దలు టీడీపీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డి, బత్యాల చంగల్రాయుడు, విశ్వనాథ నాయుడు, జనసేన నేత తాతంశెట్టి నాగేంద్ర, మా అధినేత పవన్ కళ్యాణ్ రైల్వే కోడూరు ఇంత ప్రేమను దృష్టిలో పెట్టుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల తలరాతలు మార్చడానికి జనసేన అభ్యర్థిగా శ్రీ అరవ శ్రీధర్ ఈరోజు నామినేషన్ సందర్భంగా మా దళిత సోదరులందరికీ చాలా పండగ వాతావరణం ఏర్పడింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ వచ్చే రిజల్టు అయినటువంటి జనసేన అభ్యర్థి పదిహేను వేల పైచిలుకునే ఘన విజయం సాధించి రాష్ట్రంలో మైనార్టీ వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారికి కానుక ఇస్తానని జనసేన దళిత నేత మద్దెల వెంకట సుబ్బయ్య మరియు పారిశ్రామికవేత్త తెలియజేసుకుంటున్నానన్నారు.
అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం. నా పేరు మద్దెల వెంకట సుబ్బయ్య. ఈరోజు కూటమి అభ్యర్థి శ్రీ అరవ శ్రీధర్ నామినేషన్ సందర్భంగా శిరస్సు వంచి మా అధినేత పవన్ కళ్యాణ్ తరఫున, మా దళిత సోదరుల తరఫున రైల్వే రైల్వే కోడూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను. ఈరోజు అరవ శ్రీధర్ అయినటువంటి మా దళిత నాయకుడు రైల్వే కోడూరులో ఈరోజు పండగ వాతావరణంగా మా ప్రజలు, మా దళిత సోదరులందరూ చాలా సంతోషకరంగా ఉన్నది. ముమ్ముట వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వరమట్ల శ్రీనివాసులు నాలుగు టర్మ్స్ గెలిచిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు తలరాతలు ఇంతవరకు మారలేదు. ఎక్కడేసిన గొంగులు అక్కడే ఉన్నాయి. ఏ గ్రామము అభివృద్ధి చెందలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ రైల్వే కోడూరు ఇంత ప్రేమ అనే ఉద్దేశంతో రైల్వే కోడూరు అయినటువంటి ఉమ్మడి అభ్యర్థి, జనసేన అభ్యర్థి, రైల్వే కోడూరు జనసేన అభ్యర్థి శ్రీ అరవ శ్రీధర్ గారిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు తల రాతలు మార్చడానికి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన నియమించడం మాకు సంతోషకరము. ప్రతి ఇంటికి కంకణం కట్టుకొని ప్రతి మనిషిని కలిసి మేమందరం కలిసికట్టి క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తామని, అదే మన రైల్వే కోడూరు పెద్దలు మన టీడీపీ ఇన్ఛార్జి రూపాన్ రెడ్డి గారు మరియు గౌరవనీయులైన బత్తల సంగలారి గారు, ఆ, తర్వాత ఆ, కస్తూరి విశ్వనారాయణ గారు వాళ్ళ పెద్దల సహకారంతో, మన జనసేన నేత తాతంశెట్టి నాగేంద్ర సహకారంతో అరవై శ్రీధర్ను ఈరోజు పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నామినేషన్ వేసినాము. రేపు జూను నాలుగో తేదీన పదహైదు వేల పైచిలికే గెలుస్తామని మేము దళితుల సోదరులందరూ ఏకాభిస్తాము. దాంట్లో ఏం ఎటువంటి మార్పు లేదు. ఖచ్చితంగా అరవై శ్రీధరు ఎమ్మెల్యే గెలిచి రైల్వే కోడూరులో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని మన పవన్ కళ్యాణ్ గారికి కానుక ఇస్తామని, ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ వ్యక్తిగా ఎక్కువ మెజార్టీతో రైల్వే కోడూరులో ఓ అరవై శ్రీధర్ అయినటువంటి శ్రీధర్ను జనసేన అభ్యర్థిగా ఎక్కువ మెజార్టీతో మన పవన్ కళ్యాణ్ గారికి కానుక ఇస్తామని రైల్వే కోడూరు ప్రజల తరఫున మీ అందరం తెలియజేసుకుంటున్నాం.